మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
Kadapa జిల్లా ప్రొద్దుటూరు మున్సిపల్ పరిధిలో మాంసం విక్రయ దుకాణాలలో రోజువారీ రుసుము వసూలు చేస్తున్న కాంట్రాక్టర్. చేపలు, చికెన్, మాంసం విక్రయ దుకాణాలలో రోజువారీ రుసుము బిల్లులపై తేదీ, వసూలు చేసిన రుసుము రాయని కాంట్రాక్టర్. పురపాలక సంఘానికి సంబంధించిన అధికారులచే వసూలు చేయాల్సి ఉండగా స్వయంగా కాంట్రాక్టు ద్వారానే వసూలు చేస్తున్నారు. అలాగే కూరగాయల మార్కెట్ నందు కూడా ప్రైవేట్ వ్యక్తులకు రోజుకు ఒకరికి ఎనిమిది వందలు, మరొకరికి మూడు వందలు చొప్పున ప్రొద్దుటూరు పురపాలక సంఘానికి నష్టం చేకూరుస్తున్నారని సమాచారం. రోజు వసూలు చేసిన డబ్బులు ఆ రోజే మున్సిపాలిటీకి చెల్లించాల్సిన కాంట్రాక్టర్ నెలకు ఒకసారి డబ్బులు చెల్లిస్తున్నట్టు సమాచారం. మాంసం విక్రయ దుకాణాల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్న కాంట్రాక్టర్.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్, మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత.
చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.